అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జిల్లా కోర్టు కాంప్లెక్స్ బయట ఈ చలివేంద్రం అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఇట్లాగే మన మధుసూదన్ గౌడ్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ చలివేంద్రం అనేది ప్రతి సమ్మర్కి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని దానాల కంటే నీళ్ళ దానమే చాలా గొప్పదని అందరికీ తెలిసిన విషయమే. సో ఇట్లాగే ప్రతి సంవత్సరం వీళ్ళు ఎంతమంది అంటే దాహార్తులందరికీ దాహం తీర్చడానికి ఏర్పాటు చేయడం నిజంగా సంతోషకరం. అంటే ఇలాగే అందరూ కూడా ముందుకొచ్చి ఎక్కడికక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఈ సీజన్లో మనకి ఎండలు కూడా ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది, ప్రతి సంవత్సరం కంటే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి చలివేంద్రాలు అక్కడక్కడ ఏర్పాటు చేసి అందరికీ మంచినీళ్ళు అందుబాటులో ఉంచే ప్రయత్నం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే వీళ్ళందరికీ ఒకసారి ఇలాగా ప్రతిసారి చేస్తున్న ఈ వెలమ సంఘం వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇది ఇలాగే ప్రతి సంవత్సరం వీళ్ళు ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాను.
జిల్లా వెలమ సంఘం ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ కోర్టు దగ్గర మరి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రం ఇనాగ్రేషన్కి మన గౌరవ ముఖ్య అతిథి జడ్జి కుంచాల సునీత గారు రిబ్బన్ కట్ చేసి స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు కిషోర్రావు గారికి, సెక్రటరీ దయాకర్ రావు గారికి, వైస్ ప్రెసిడెంట్ మంజిత్ గారికి, జాయింట్ సెక్రటరీ శ్రీనివాసరావు గారికి, చాలామంది డైరెక్టర్సు, అట్లాగే స్పెషల్గా దీనికి ముఖ్యంగా ఈ చలివేంద్రం కావడానికి కృషి చేసిన మన మాజీ పిపి దాదానారి మధుసూదన్ రావు గారికి, ఆచార్య గారికి, GB bar association president Goud Saab గారికి, జగన్మోహన్ గౌడ్ గారికి, ప్రతి ఒక్కరికి సందర్భంగా శుభాభినందనాలు తెలియజేస్తూ, ఇది మంచి సెంటర్. అసలు నిజామాబాద్ జిల్లాలోనే ఇంత కన్జ్యూమ్ అయ్యే సెంటర్ లేదు. ఎందుకంటే ఇక్కడ కోర్ట్స్ ఉన్నాయి, సీసీ బ్యాంక్ ఉంది, అట్లాగే కలెక్టరేట్ క్రీడా మైదానం ఉంది, ఆఫీసర్స్ క్లబ్ ఉంది, ప్రెస్ క్లబ్ ఉంది, చాలా సెంటర్ పాయింట్. మరి ఖచ్చితంగా హయ్యెస్ట్ కన్జ్యూమ్ ఇక్కడనే అవుతుంది. మరి ఇప్పుడు జడ్జి గారు చెప్పినట్టు అన్ని దానాల కంటే అన్నదానం కంటే నీళ్ళ దానం గొప్పదని ఇప్పుడే చెప్పడం జరిగింది. ఒక్క పూట అన్నం లేకుండా ఉంటాం కానీ నీళ్లు లేని మనిషి బతకలేము, చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి స్వచ్ఛందంగా సామాజికంగా ముందుకొచ్చే ఇటువంటి కార్యక్రమానికి ముందుకొచ్చిన జిల్లా వెలమ సంఘం వారి కార్యవర్గ సభ్యులు, అధ్యక్ష కార్యదర్శులు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడే అధ్యక్ష కార్యదర్శులు మరి మన ఎక్స్పీ మధుసూదన్ రావు అందరు కలిసి మాట్లాడడం జరిగింది జడ్జితోని. ఇది ఇట్లా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్, పర్మనెంట్ ఇక్కడ కక్షిదారులకు ఏదైతుందో వాటర్ సోర్సెస్ ఇవ్వాలని పర్మనెంట్ మరి జడ్జి గారికి కూడా అడగడం జరిగింది. నల్లాలు పెట్టుకొని అట్లా ట్యాంకర్ పెట్టుకొని రమ్మని. మరి అది ప్రపోజల్, మంచి ప్రపోజల్, అది కూడా మరి జడ్జి గారు స్పందిస్తారని చెప్తూ ఇంత మంచి కార్యక్రమానికి మరి నన్ను కూడా పిలిచినందుకు వెలమ సంఘం అధ్యక్ష కార్యదర్శులకి, వారి కార్యవర్గానికి, ముఖ్యంగా మా మాజీ పీపీ మధుసూదన్ రావు గారికి, ఆచార్య గారికి, జగన్మోహన్ గారికి, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈరోజు నిజామాబాద్ జిల్లా వెలమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి జిల్లా కోర్టు దగ్గర చలివేంద్ర ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ జిల్లా సెషన్ జడ్జి కుంచాల సునీత గారికి, అలాగే విశిష్ట అతిథిగా వచ్చేసిన జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు గారికి, అలాగే మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జగన్ గౌడ్ గారికి, అలాగే పీపీ ఆచార్యులు గారికి, మా ఎక్స్పీపీ మధు గారికి, నా తోటి కార్యవర్గ సభ్యులు జనరల్ సెక్రటరీ గారికి, జాయింట్ సెక్రటరీ గారికి, అలాగే మా ఎగ్జిక్యూటివ్ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ కోర్టు ఆవరణ చౌరస్తాలో గత 14 సంవత్సరాల నుండి ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతోమంది నగర ప్రజల దాహార్తి తీరుస్తూ ఇక్కడ చలివేంద్రం దాహార్తి తీర్చాలనే ఆశతో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఇది ఎల్లప్పుడూ ఇలా కొనసాగిస్తామని ఇందాకనే జిల్లా జడ్జి గారికి ఒక విన్నపం చేసుకున్నాము. ఇలా టెంపరీ కాకుండా పర్మనెంట్గా నిత్యం రోజు నీళ్ళు అందించే విధంగా కూడా వారిని కోరడం జరిగింది. తను కూడా సానుకూలంగా స్పందిస్తూ తాను కూడా తన వంతు ప్రయత్నం చేసి పర్మనెంట్గా చేసే ఆలోచనలో ఉన్నామని తను కూడా మాట ఇవ్వడం జరిగింది. దానికి తనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ముఖ్యంగా నేను ఈ ఎండాకాలం ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఎండలు బాగా ఉన్నాయి. ముఖ్యంగా నగర ప్రజలకే కాకుండా జిల్లా ప్రజలకు కూడా నేను తెలియజేయదు ఏమనగా, వరి కోతలు ప్రారంభమైనాయి. రైతన్నలు ఈ ఎండలకు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పని ఉంటే అవసరం నిమిత్తం 11 గంటలలో పని చేసుకొని మళ్ళీ సాయంత్రం 4 గంటల తర్వాత పని చేసుకోగలరని నా యొక్క సూచన. ఎందుకంటే ఎండ తీవ్రత బాగా ఉంది, జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది, వడదెబ్బ తగిలే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరైనా కానీ నగర ప్రజలే కానీ జిల్లా ప్రజలే కానీ ఎవరైనా కానీ అత్యవసరం ఉంటేనే బయటకు రండి, పనులు చేసుకోరి, లేకుండా అనవసరంగా తిరిగి ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దని జిల్లా వెలమ సంఘం ప్రెసిడెంట్గా నేను నగర ప్రజలకు జిల్లా ప్రజలకు నా వంతు తెలియడం జరిగింది.
తీవ్రత దృష్ట్యా జిల్లా కోర్టుకు వచ్చే కక్షిదారుల దాహాన్ని తీర్చేందుకోసం జిల్లా వెలమ సంఘం ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాలుగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ఏదైతే నీటి దాహాన్ని తీరుస్తున్నారో వారందరికీ జిల్లా కార్యవర్గాన్ని, వెలమ సంఘాన్ని అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని, సేవా కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి జిల్లా ప్రజలకు సహాయపడవలసింది ఈ సందర్భాన్ని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాం.